Hi, hello, welcome back to my channel Varam Delicious కుక్స్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో వచ్చేసానండి. అదే alasandala chaat. అలసందల్లో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి, తక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది అండ్ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ ఫుడ్ అండి. సో చాట్ ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా మరి. అలసందల్ని 8 to 10 hours soak చేసుకోవాలి. సో చాట్ జనరల్గా ఈవినింగ్ టైంలో తింటాం కాబట్టి మనము వీటిని మార్నింగే సోక్ చేసుకుంటే ఈవినింగ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో మార్నింగ్ 6 o'clock అలా సోక్ చేసుకున్నామంటే ఈవినింగ్ 4, 5 ఆ టైంలో మనము చాట్ చేసుకోవచ్చు. సో నేను మార్నింగ్ సోక్ చేసుకున్నానండి. ఈవినింగ్ వాష్ చేసేసుకుని ఇలా కుక్కర్లో తగినంత వాటర్ పోసుకొని ఫస్ట్ అలసందల్ని కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ అలసందలు తీసుకున్నానండి. ఇలా కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు బాగా కుక్ అవుతాయండి. అండ్ చాట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూస్తే మనకి ఆనియన్స్, క్యాప్సికమ్, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి అల్లం తరుగు, ధనియా పౌడరు, జీరా పౌడరు, చాట్ మసాలా, పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు, తగినంత ఉప్పు, కారం, లెమన్ అండ్ టమాటా కూడా కావాలండి. ఒక మీడియం సైజ్ టమాటా. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర చిట్టపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఈ ఆనియన్స్ వచ్చేసి హాఫ్ కప్ are ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం 2 రెబ్బలు కరివేపాకు ఇలా వేసుకుని ఆనియన్స్ని మగ్గించాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనము ముందుగా క్యారెట్ తురుముని, తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము పావు కప్పు, క్యాప్సికము పావు కప్పు ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా అయితే సరిపోతుంది. టమాటా ముక్కలు వేసుకొని తర్వాత ధనియా పౌడర్ 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్, కొంచెం కారం, కొంచెం ఉప్పు. మీరు ఉప్పు కారాలు మీకు సరిపడా వేసుకోండి. సో ఈ మసాలాలన్నీ బాగా ఒకసారి కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగు వేసుకోవాలి. మీరు అల్లం తరుగుని లాస్ట్లో వేస్తే ఏంటంటే మీకు చాట్ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది.
ఆ ఫ్లేవర్ తగిలినప్పుడు ఆ చాట్ టేస్ట్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. సో ఇలా ముందే ఆయిల్లో వేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకి రాదు. సో లాస్ట్లో ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పుదీనా తరుగు, కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. వేసుకుని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. నేను దీంట్లో హాఫ్ క్వాంటిటీ తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. మిగిలిన హాఫ్ క్వాంటిటీలో దీనికి సరిపడా అలసందలు వేసుకుంటున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఇలా డైరెక్ట్గా తినరండి. నేను వాళ్ళ కోసం ఇంకొక రెసిపీని చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. సో పిల్లలు అలా చేసి పెడితే పిల్లలకి అసలు అలసందలు తెలియదండి. అలసందలు దీంట్లో అలసందలు ఉన్నాయని కూడా వాళ్ళకి తెలియదు, తినేస్తారు వాళ్ళు. సో మొత్తం ఒకసారి ఇదంతా కలిపేసుకుని అంతా ఆ మసాలాలంతా బాగా పట్టాలండి. సో అంతా ఒకసారి ఇలా తిప్పేసుకుని తర్వాత దీంట్లో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ చాట్ మసాలా అది లాస్ట్లో వేయాలండి. అప్పుడే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. తర్వాత కొత్తిమీర తరుగు వేసేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం లెమన్ జ్యూస్ వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు లెమన్ జ్యూస్ వేసుకుంటే అది చేదుగా అనిపిస్తుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనము లెమన్ జ్యూస్ వేసుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. అంతే అండి, టేస్టీ అండ్ హెల్దీ alasandala chaat ready అండి. ఇలా గనక మీరు తిన్నారంటే అబ్బో అసలు ఆ రుచి ఇంకా నాకు ఇప్పుడే నోట్లోంచి నీళ్ళు ఊరుతూ ఉన్నాయండి అది చూస్తుంటే. ఒక కప్పు టీ ఇలా alasandala chaat పెట్టుకుని తింటే ఇంకా డిన్నర్ అవసరం లేదండి, అంత బాగుంటుంది. ఒకసారి మరి ట్రై చేసేస్తారా? అండ్ నెక్స్ట్ పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే వాళ్ళకి అసలు అలసందలు అనేది కూడా తెలియదు, అలా తినేస్తారు వాళ్ళకి ఇచ్చేసామంటే. సో మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాష్ చేసేయచ్చండి, లేదంటే ఇలా మిక్సీలో వేసుకుని అలసందల్ని ఇలా పేస్ట్లా చేసేసుకున్నామంటే వాళ్ళకి అసలు తెలియదు, అలసందలు అని కూడా తెలియదు. అలా పెట్టి ఇచ్చేసామంటే వాళ్ళు తినేస్తారు. ఇంకా ముందుగా తీసి పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అవి అన్నీ వేసాం కదండి, మసాలాలు అదంతా మనం దీంట్లో కలిపేసుకోవాలి. సో నేను ఇలా చేత్తో మొత్తం అంతా కలిపేస్తున్నాను, అంతా బాగా కలిసేలాగా. గరిటతో కన్నా ఇలా చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుందని నేను ఇలా చేత్తోనే మొత్తం అంతా బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి, లేదా ఒక చిన్న ప్యాటీస్ ఉంటాయి చూసారా, బర్గర్స్లో వాటిలో పెడతా ఉంటారు. సో ఆ సైజులో చేసుకున్నా సరిపోతుంది, లేకపోతే ఇలా బాల్స్లా చేసుకోండి.
సో ఇలా నేను రౌండ్ బాల్స్లా చేసుకున్నాను. చూసారా, ఒక 6 బాల్స్ వచ్చాయి నాకు. తర్వాత దీనికి ఒక గ్రీన్ చట్నీ కావాలండి. అంటే మీరు ఇంకా ఈ చట్నీ వల్ల ఏంటంటే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, ఇంకా పెరుగుతుంది. సో అలా చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా పర్లేదు. సో నేను ఇక్కడ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, పుట్నాల పప్పు, కొంచెం లెమన్ జ్యూస్. నేను ఇక్కడ సాల్ట్ వేయడం మర్చిపోయానండి, సాల్ట్ కూడా వేసుకోవాలి, ఆ క్లిప్పింగ్ మర్చిపోయాను. సో అంతా కలిసి ఒకసారి పేస్ట్ చేసేయండి. ఇలా మిక్సీలో వేసేసుకుంటే పేస్ట్ అయిపోతుంది. చూసారా, గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత చపాతీలు తీసుకుని ఆ చపాతీల్లో పెరుగు కానీ లేకపోతే మయోనీస్ ఉంటుంది కదండి, మయోనీస్ కానీ వేసుకొని కొంచెం టమాటా కెచప్ వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా బాల్స్ చుట్టుకున్నాం కదండి, ఆ బాల్స్ని దీంట్లో పెట్టేసుకొని రోల్స్లా చేసి ఇచ్చేసారంటే మీకు అసలు పిల్లలకి దీంట్లో లోపల స్టఫింగ్ ఏముందో కూడా తెలియదు వాళ్ళకి, ఇవి అలసందలని కూడా తెలియదు, వాళ్ళు తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా చపాతీస్ రోల్స్ చేసి ఇచ్చేసారంటే చాలండి, వాళ్ళకి హెల్తీగా మనము ఇలా ఇంట్లోనే ఇలా రోల్స్ చేసుకొని ఇచ్చేయచ్చు. వాళ్ళకి ఇంకా పొట్ట చాలా ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది అండ్ హెల్తీగాను ఉంటుంది. బయట ఏయో తినడం కన్నా ఇలా మనం ఇంట్లో చేసుకొని వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ అందుతున్నాయి కదండి. ఇంకేం కావాలి మనకి పిల్లలకి, అంతకన్నా హెల్తీగా ఇంకేం పెట్టగలం మనము. సో ఇలా చేసి పెట్టుకోండి, మీ పిల్లలు కూడా చాలా టేస్టీగా హెల్తీగా ఉన్న ఈ ఇంగ్రీడియంట్స్తో చేసిన రెసిపీ తినేస్తారు. మీ కనుక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.